నాకున్నది ఒక్కటే ఒక్క కోరిక, అది నీకు తెలుసు నాకు తెలుసు. దయించి చల్లగా దీవించు తండ్రి. రోజు గుర్తు చేస్తున్నాను మాత్రం కోపం తెచ్చుకోమాక.
చెడు లేకుండా మంచి చేసుకోవచ్చు. అమ్మాయిలేంటి అబ్బాయిలేంటి, ఇప్పుడు ఉన్న జనరేషన్ బట్టి ఇప్పుడున్న దాన్ని బట్టి చేసుకోండి, చేసుకోవద్దని నేను అనట్లేదు. కానీ దాన్ని చెడుకు తీసుకోను, లేకపోతే instagram లో ఎవరినో పరిచయం చేసుకోను, ఎక్కడికెక్కడికో హద్దులు మీరు అన్యాయం అయిపోవద్దు, మీ జీవితాన్ని మీరు అన్యాయం చేసుకోవద్దు. ఈ instagram లో పరిచయమైన అమ్మాయిలలో అమ్మాయిలే ఎక్కువ అన్యాయం అవుతున్నారు, అమ్మాయిలే మోసపోతున్నారు, అమ్మాయిలే సూసైడ్ చేసుకుంటున్నారు. లేకపోతే అమ్మాయిని తీసుకువెళ్ళి ఏదో ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి తీసుకెళ్ళి అబ్బాయిలు పాడు చేసి చంపేస్తున్నారు. ఒక అమ్మాయిని పెట్రోల్ పోసి తగలబెట్టారు. instagram పరిచయాలలోనే ఇటువంటి లైఫ్లు అనేవి ఇటువంటివన్నీ జరుగుతున్నాయి.
సో అలాంటి అమ్మాయిలకి మీరేం చెప్తారు మేడం?
దయచేసి అలా వెళ్ళొద్దమ్మా, అలా వెళ్ళొద్దు. మీరు ఎవరైనా కానీ అలా వెళ్ళొద్దు.
ఎడపలే ఉన్నారు.
మీకు అంతగిగా వయసు వచ్చి మీకు అంతగిగా పెళ్ళిళ్ళు చేసుకొని వైవాహిక జీవితాన్ని అనుభవించాలి, ఆనందించాలని కోరుకుంటున్నారా? మీ తల్లిదండ్రులకు చెప్పండి. ఒక మంచి సంబంధం చూసి, ఒక మంచి అబ్బాయిని చూసి, ఆస్తులు లేనివాడినైనా అంతస్తులు లేనివాడినైనా నాలుగు పూట్ల అన్నం పెట్టేవాడినైనా సరే చూసి చేసుకోండి. అంతేగాని ఇట్లా ఎంత చదువుకున్నా కానీ ఇట్లా instagram లో ఫేస్బుక్లలో పరిచయాలు పెంచుకొని మీ జీవితాలు మీరు తగలేసుకోవద్దు, మీ జీవితాలు మీరు పాడు చేసుకోవద్దు. మీకేమైనా అయ్యి మీరు చచ్చిపోతే రేపటి రోజున మీ తల్లిదండ్రులు జీవితాంతం మిమ్మల్ని తలుచుకొని మీ ఫోటోలు పెట్టుకొని జీవితాంతం కుళ్ళి కుమిలి ఏడ్చేలాగా చేయొద్దు. ఎందుకంటే మిమ్మల్ని 25 ఏళ్ళు పెంచి ఎవడికో బలివ్వడానికి కాదు మిమ్మల్ని కనేది.
Thank you madam.
వాళ్ళ కళలని, వాళ్ళ కళల సౌకర్యాలని అన్నిటిని నిజం చేసుకోవడానికి. మా అమ్మాయికి ఈ డ్రెస్ అయితే బాగుంటుంది, మా అమ్మాయికి ఈ గొలుసు అయితే బాగుంటుంది, మా అమ్మాయికి ఇదైతే బాగుంటుంది, అదైతే బాగుంటుందని కష్టపడి కని పెంచిన తల్లిదండ్రులు మీరు ఎప్పుడు అన్యాయం చేయొద్దు. ఏదైనా ఉంటే ఫేస్ చేయండి, మర్చిపోవడానికి ట్రై చేయండి. అంతేగాని మీరు ఎవడు పడితే వాడు పిలిచాడనో, ఎక్కడ పడితే అక్కడ రమ్మన్నాడనో మీరు ఒంటరిగా వెళ్ళొద్దు. వెళ్ళి మీ జీవితాలను మీరు ఆగం చేసుకోవద్దు. ఇప్పుడు అమ్మాయిలు చాలా అంటే చాలా తొందరగా ఇటువంటి ట్రాప్లో పడుతున్నారు. instagram అండ్ ఫేస్బుక్ ట్రాప్లో పడి వాళ్ళ జీవితాలను వాళ్ళు ఆగం చేసుకుంటున్నారు.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.